హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంక ఇదైతే లైవ్ చేపలు చూడండి, భలే బాగున్నాయి కదా, వాటర్లో ఫ్రెష్గా ఉన్నాయి. ఇదైతే ఫిష్ మార్కెట్కి వచ్చాము. అదేనండి, ఈ రోజుకి కాదు, ఈరోజు సాటర్డే కదా, రేపు వండుకోవడానికి వచ్చాము. రేపు పండుగ పనుల్లో బిజీగా ఉంటాము, ఇటు సైడ్గా వచ్చాము. ఇంక ఇక్కడ దగ్గరలోనే ఉంది కదా అని ఒక్కసారి దీన్ని చూడడానికి కానీ ఇలా వచ్చాము. ఒక్క రకం కదండి, అన్ని రకాల చేపలు ఉన్నాయి ఇక్కడ. మేమైతే కనుక ఈ ఇసుక దొందులు రెండు తీసుకున్నాము, రెండు వంద రూపాయలు తీసుకున్నాడు ఏకంగా. రేట్ అయితే స ఎక్కువగానే ఉంది. దీని ప్రిపరేషన్కి అయితే ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టొమాటో, ఇంకా ఉల్లిపాయ, రెండు లవంగ మొగ్గలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర, కొంచెం చెక్క, ఇవన్నీ వేసి పేస్ట్ పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే ఒక బాండీలో ఆయిల్ వేసి దాంట్లో ముందుగా పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేసి దాంట్లో తర్వాత మేము మిక్సీ పెట్టుకున్న ఉల్లిపాయ ముద్ద అంతా అందులో వేసాము. వేయగానే ఒక్కసారి నూనె దాంట్లో పీల్చేసుకుంటుంది. కాస్త ఉప్పు వేసి మగ్గించి మూత పెడితే మళ్ళీ ఆ నూనె అంతా ఆయిల్ బయటకు వస్తుంది, సరిపోతుంది ఆయిల్. ముందు అలా అనిపిస్తుంది చాలేనట్టు. ఇంకా ఆ చేపల్లో ఈ చిక్కుడుకాయలు కొంచెం వేసుకుంటే ఆ ఫ్లేవర్కి బాగుంటుందని నాలుగు చిక్కుడుకాయలు కూడా వేసాను. చేపల కూరలో బెండకాయలు, చిక్కుడుకాయ వేసుకుంటే బాగానే ఉంటుందండి ఆ ఫ్లేవర్ పట్టి. ఇంకా ఒక్క టమోటా అయితే దీంట్లో పులుసు పోయాం కదా, కొంచెం టమాటా గ్రేవీ కోసం వేసాము. ఆ తర్వాత ఈ చేప ముక్కలు వేసేసి కాస్త సరిపడినంత ఉప్పు, కారము, కొంచెం పసుపు వేసాము. గరిటె పెట్టి ఎక్కువగా కదిలించకూడదు, గది విడిపోతాయి కదా, అందుకని ఈ కళాయినే కొంచెం అటు ఇటుగా కదుపుకోవాలి. ఒక్కసారి మూత పెట్టి మగ్గించిన తర్వాత ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసాను, వాటర్ తాగే గ్లాస్తో రెండు గ్లాసులు. దీన్ని ఇలాగ కళాయిలో ఇలా ఇలా కదిపి ముక్క ములిగేంత వరకు వాటర్ పోస్తే సరిపోతుంది. అప్పుడు మూత పెట్టి ఇంకొక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అయితే ఇలా వస్తుంది కూర. అయితే ఈ ఇసుక దొందుల కూర చాలా టేస్ట్ ఉంటుందండి. పచ్చిమ కూర అంటారు. ఇవి బాలింతలకి, డెలివరీ అయిన వాళ్ళకి, ఆపరేషన్ అయిన వాళ్ళకి, ఇంకా చిన్నపిల్లలకి అందరికీ ఇది పెడతారు ఎక్కువగాను. ఇదేనండి ఇంక ఇసుక దొందుల కూర అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.